Welcome to Aravind spoken English. I am Aravind Subbarao. కథల ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు "The grass is greener on the other side" అనేటువంటి సామెత, దానికి సంబంధించిన ఒక కథని, అంటే తెలుగులో దూరపు కొండలు నునుపు అంటుంటాం కదా, ఆ సామెతకి సంబంధించిన ఒక కథను మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అనగనగా ఒక ఊరిలో ఒక కాకి ఉండేది. ఎప్పుడైనా కథను మనం స్టార్ట్ చేసేటప్పుడు వన్స్ అపాన్ ఏ టైం ఇట్లా ఒక ఫ్రేజ్తో బిగిన్ చేసుకుంటే అందంగా ఉంటుంది. Once upon a time there lived a crow in a village. Once upon a time there lived a crow in a village. ఆ కాకి అప్పుడప్పుడు వనవిహారానికి వెళ్ళేది, అంటే వెళుతూ ఉండేది, అంటే పాస్ట్ హ్యాబిట్. యూజ్ టు అయినా రాసుకోవచ్చు, వుడ్ ప్లస్ వర్బ్ వన్ అయినా రాసుకోవచ్చు. The crow would go to forest tour every now and then. The crow would go to forest tour అంటే వనవిహారం, ఎవ్రీ now and then అప్పుడప్పుడు వెళుతుండేది. ఒకసారి ఆ అడవిలోని కొలనులో ఉండే హంసను చూసి, తెల్లగా ఎంత అందంగా ఉంది హంస అని అనుకుంది. One day the crow saw a swan in a pond in the forest and said to itself. One day the crow saw a swan, ఒక హంసను చూసింది. ఎక్కడ? In a pond in the forest, అడవిలోని ఒక కొలనులో. అనుకుంది తనకు తాను. అండ్ సెడ్ టు itself, ఏమనుకుందో ఆ సెంటెన్స్, తెల్లగా ఎంత అందంగా ఉంది హంస. ఇది ఎక్స్క్లమేటరీ సెంటెన్స్లో రాసుకోవాల్సి ఉంటుంది. How beautiful the swan is with its white colour. How beautiful the swan is with its white colour, ఎంత అందంగా ఉందో అని అర్థం. దీనంత ఆనందంగా మరే పక్షి ఉండదు అని అనుకుంది. It thought that, ఏమనుకుంది? దీనంత ఆనందంగా మరే పక్షి ఉండదు. దీన్ని మనం degrees of comparison, positive degree, comparative degree ఉంది కదా, అందులో రాసుకోవాలి. చూడండి నేను ఎట్లా రాస్తాను. No other bird was so happy as it was. No other bird was so happy as it was. ఇలా రాసినట్లయితే దీనంత ఆనందంగా మరే పక్షి ఉండదు అని మీనింగ్ వస్తుంది. లేదు దీన్ని ఇంకోలా రాస్తే the swan was happier than any other bird, అట్లా రాసినా పర్లేదు. No other bird was so happy as it was అని రాసినా పర్లేదు. ఒకసారి కాకి హంసతో ఆ విషయం చెప్పింది. The crow told the swan about it once, లేదా వన్స్తో కూడా బిగిన్ చేసుకోవచ్చు. Once the crow told the swan about it.
నేను అలాగే అనుకునే గర్వపడేదాన్ని. Yes, I too used to think so. నేను కూడా అలాగే అనుకునేదాన్ని. అండ్ ఫీల్ ప్రౌడ్, గర్వపడేదాన్ని. కానీ చిలుకను చూశాక నా అభిప్రాయం తప్పు అని అర్థమైంది. కానీ బట్ చిలుకను చూశాక అనడానికి రెండు రకాలుగా ఎక్స్ప్రెషన్స్ రాసుకోవచ్చు. ఆఫ్టర్ సీయింగ్ the parrot ఇలా ఒక ఫ్రేజ్ రాసుకోవచ్చు, లేదా after I had seen the parrot అలా పాస్ట్ పర్ఫెక్ట్ సెంటెన్స్ అయినా రాసుకోవచ్చు. నెక్స్ట్ పార్ట్, నా అభిప్రాయం తప్పు అని అర్థమైందంటే నేను అర్థం చేసుకున్నాను అనడానికి I realized myself that I was wrong. But after seeing the parrot I realized myself that I was wrong. ఎరుపు ఆకుపచ్చ రంగుల్లో ఎంతో అందంగా ఉంటుంది కదా చిలుక. ఇది ఈ ఉంటుంది కదా, వెళ్ళింది కదా, చెప్పింది కదా, ఇట్లా రావాలంటే సెంటెన్స్ మనకి క్వశ్చన్ ట్యాగ్ వేయాల్సి ఉంటుంది. ఒక స్టేట్మెంట్ ఇచ్చి స్టేట్మెంట్ చివరన క్వశ్చన్ ట్యాగ్ యాడ్ చేస్తే ఆ మీనింగ్ వస్తుంది. ఆ క్వశ్చన్ ట్యాగ్ ఎట్లా రాయాలో చెప్తాను. అలాగే ఈ క్వశ్చన్ ట్యాగ్స్ ఎట్లా, అసలు ఏ సెంటెన్స్కైనా క్వశ్చన్ ట్యాగ్ రాయడం ఎట్లాగో వీడియో చివరిలో ఒక చిన్న బిట్ ఉంది, అది మీరు చూసి ఇంట్రెస్ట్ ఉంటే చూసి నేర్చుకునే ప్రయత్నం చేయండి. మీకు ఆల్రెడీ తెలుసుంటే okay. The parrot is very beautiful with red and green colours, isn't it? Isn't it? ఈ క్వశ్చన్ ట్యాగ్ ఎక్కడిది, ఎలా అనేది నేర్చుకోండి. నెక్స్ట్, the Swan said, అది అన్నది. The parrot is very beautiful with red and green colours, isn't it? The swan said. అప్పుడు కాకి చిలుక దగ్గరికి వెళ్ళి హంస అన్న మాటలను తనతో అన్నది. Then the crow went to the parrot. Then the crow went to the parrot and said to it, దాంతో చెప్పింది. What the swan said, swan ఏం చెప్పిందో, హంస ఏం చెప్పిందో అదే చెప్పింది అనడానికి then the crow went to the parrot and said to it what the swan said. అవును, హంస చెప్పినట్లు నేను నా రంగులను చూసి చాలా ఆనందంగా ఉండేదాన్ని. Yes, I used to be happy. ఉండేదాన్ని అన్నమాట మళ్ళీ పాస్ట్ హ్యాబిట్ అది తీసుకోవాలి. I used to be happy with my colours as the swan said. అవును, హంస చెప్పినట్లుగానే అనడానికి as the swan said. I used to be happy with my colours as the swan said. కానీ నెమలిని చూశాక అది అన్నిటికంటే అందమైన పక్షి అని, దానికి చాలా రంగులు ఉన్నాయని తెలుసుకున్నాను. బట్ ఆఫ్టర్, ఇందాక చూసండి ఆఫ్టర్ I seeing the swan అని రాసాం అక్కడ. ఇప్పుడు but after I had seen the peacock, ఇక్కడ నేను ఈసారి మెయిన్ క్లాజ్ పాస్ట్ పర్ఫెక్ట్తో రాశాను. ఇక్కడ కూడా సీయింగ్ the peacock అని రాసుకోవచ్చు. But after I had seen the peacock I realized that it had many colours and it was the most beautiful bird. Sentence మొత్తం చూడండి ఇప్పుడు ఒకసారి. But after I had seen the peacock I realized that it had many colours and it was the most beautiful bird.
వెంటనే నెమలిని కలిసి ఈ మాటను తనకి చెప్పాలనుకున్నది కాకి. వెంటనే చెప్పాలనుకున్నది, అనుకున్నది అంటే వాంటెడ్ టు మోడల్ రాసుకోవాలి. The crow wanted to meet the peacock immediately and tell about its beauty. The crow wanted to meet the peacock immediately, వెంటనే కలవాలనుకున్నది, చెప్పాలనుకున్నది, and tell about its beauty. కానీ అడవి అంతా వెతికినప్పటికీ ఆ కాకికి ఒక నెమలి కూడా కనపడలేదు ఆ అడవిలో. But the crow did not find a single peacock in the forest. The crow did not find a single peacock in the forest. అడవి అంతా వెతికినప్పటికీ అంటే మళ్ళా దో కానీ ఈవెన్ దో కానీ రాసుకోవాలి. Though it searched the entire forest. Though it searched the entire forest, అడవంతా వెతికినా కూడా దొరకలేదు, కనపడలేదు ఒక నెమలి. ఆ కాకి ఒకసారి ఒక పట్టణానికి వెళ్ళినప్పుడు అది నెమలిని ఒక జంతు ప్రదర్శనశాలలో చూసింది. సరే, ఇది ఇంకో చోట కనపడింది. When the crow went to the town. So ఇప్పుడు ఫారెస్ట్ టూర్ వెళ్ళినట్టు ఈసారి నగర పర్యటనకు వెళ్ళినట్టుంది ఇది. When the crow went to the town, టౌన్కి వెళ్ళినప్పుడు it saw a peacock in the zoo. జంతు ప్రదర్శనశాల అంటే ఇంగ్లీష్లో జూ అంటాం కదా. It saw a peacock in the zoo. ఆ కాకి నెమలి వద్దకు వెళ్ళి అన్నది. The crow went to the peacock and said, ఇప్పుడు ఇన్వర్ట్ కామర్స్లో డైరెక్ట్ స్పీచ్లో రాస్తున్నాం, నీవు పక్షులన్నిటిలోకి అందమైన దానివి. You are the most beautiful bird among all the birds. You are the most beautiful bird among all లేదా అమాంగ్ ఆల్ the birds. మనుషులకు నువ్వు అంటే ఎంతో ఇష్టం కదా. సో మళ్ళా కదా అని వచ్చిందంటే మళ్ళీ మనం ఇక్కడ ఒక క్వశ్చన్ ట్యాగ్ వేయాలి. సో క్వశ్చన్ ఆ స్టేట్మెంట్ ఏంటంటే human beings like you very much, ఇది స్టేట్మెంట్. దానికి question tag don't they. Human beings like you very much don't they, ఇలా క్వశ్చన్ ట్యాగ్ వేసుకోవాలి. కాకి చెప్పేదంతా విన్నాక నెమలి దీనంగా ముఖం పెట్టి చెప్పింది. ఈ సెంటెన్స్ వరకు ఇంగ్లీష్ రాద్దాం first. After listening to the crow the peacock said with sad face. After listening to the crow అంటే క్రో చెప్పిందంతా అని అర్థము. The peacock said with sad face, ముఖం దీనంగా పెట్టి చెప్పింది. డైలాగ్ ఏంటంటే నా అందం వల్లనే నన్ను పట్టుకు వచ్చి ఇక్కడ పెట్టారు. I was caught and kept here because of my beauty only. ఇది ప్యాసివ్ వాయిస్లో సెంటెన్స్ అమ్మ. నా అందం వల్లనే నన్ను పట్టుకు వచ్చి ఇక్కడ పెట్టారంటే పట్టుకున్నవాడు పెట్టినవాడు ఎవడు సబ్జెక్ట్ లేదు. So I was caught and kept here because of, ఏ కారణం చేత, my beauty only, నా అందం వల్లనే. అడవిలో ఉన్నంతకాలం వేటగాళ్లను చూసి పొదల్లో దాక్కోవలసి వచ్చింది.
As long as I was in the forest, నేను అడవిలో ఉన్నంతకాలము నేను దాక్కోవాల్సి వచ్చింది. I had to hide in the bushes, పొదల్లో దాక్కోవాల్సి వచ్చింది. ఆన్ సీయింగ్ the hunters, వేటగాళ్లను చూసినప్పుడల్లా అని. చివరకు నేను జైలు పక్షిని అయ్యాను. At last I become a bird of jail. స్వేచ్ఛ ఉన్నంతకాలం ఎవరికి స్వేచ్ఛ విలువ తెలియదు. స్వేచ్ఛ ఉన్నంతకాలం, యాజ్ లాంగ్ యాజ్ రాసుకోవాలి. As long as we have freedom, no one knows the importance of freedom. నేను ఇక్కడికి వచ్చాక నాకేం అర్థమైందంటే కాకిని మించిన స్వేచ్ఛాజీవి మరొకటి లేదు. ఆఫ్టర్ I came here, నేను ఇక్కడికి వచ్చాక నాకేం తెలిసిందంటే, what I realised, ఈ మొత్తాన్ని సబ్జెక్టుగా తీసుకొని, was that no bird had more freedom than the crow. ఏ పక్షికి కాకి కంటే కాకిని మించిన స్వేచ్ఛ లేదు. After I came here, what I realized was that no bird had more freedom than the crow. ఇక్కడ ఈ జంతు ప్రదర్శనశాలలో కాకిని తప్ప అన్ని పక్షులను బందీలుగా ఉంచారు. Here in the zoo all the birds were kept, all the birds were kept except crows. కాకులను తప్ప మిగతా అన్ని జంతు ప్రదర్శనశాలలో పెట్టారు. నేను గనుక కాకినైతే నేను నీలాగా స్వేచ్ఛగా తిరిగేదాన్ని అన్నది నెమలి. The peacock said అన్నది నెమలిని ముందుకు తీసుకొచ్చి the peacock said, నేను గనక కాకినైతే, ఇది ఇఫ్ క్లాజులో ఇమాజినరీ కండిషన్ అని ఒక కండిషన్ ఉంటుంది. ఆ కండిషన్ని ఇక్కడ మనం వాడుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక నెమలి కాకి అయ్యే అవకాశం లేదు, అందుకని అది ఇమాజినరీ అంటాం. If I were a crow, నేనే గనక కాకినైతే, I would move with freedom like you, నీలాగా నేను స్వేచ్ఛగా విహరించేదాన్ని అందది. ఆ మాటలు విన్న తర్వాత కాకి ఇంకెప్పుడు తన జీవితం బాగాలేదని భావించలేదు. ఆఫ్టర్ హీరింగ్ this, ఆ మాటలు విన్న తర్వాత, the crow never felt that, ఇంకా అది ఎప్పుడు అనుకోలేదు. ఏమని? That its life was not good, తన జీవితం బాగోలేదు అని అది క్రో ఇంకెప్పుడు అనుకోలేదంటే దానికి కొంచెం జ్ఞానోదయం అయిందన్నమాట. ఎట్లాగో నేర్చుకుందాము. క్వశ్చన్ ట్యాగ్ అంటే ఏదైనా సరే ఉన్నటువంటి స్టేట్మెంట్, ఇలాంటి ఒక స్టేట్మెంట్ ఉన్నట్లయితే he is a doctor, అతను డాక్టర్ కదా అని అలాంటి సెన్స్ మనకు తెలుగులో వచ్చినప్పుడు దానికి ఏం చేస్తామంటే ఇంగ్లీష్లో he is a doctor isn't he అని క్వశ్చన్ ట్యాగ్ రాస్తాం. ఈజెంట్ he ఏమిటి? ఈ టూ వర్డ్స్ని మనం రివర్స్ చేసి రాసాం.
Is he మధ్యలో ఒక నెగిటివ్ పెట్టాము, నాట్, టోటల్గా ఈజెంట్ he అని అయింది. ఇలా క్వశ్చన్ ట్యాగ్ పెడదాం. అలాగే she was a minister, ఆమె ఒకప్పుడు మినిస్టర్. ఇదిలా దీనికి క్వశ్చన్ ట్యాగ్ రాయాలంటే she was, ఈ టూ వర్డ్స్ చూడండి, వాజ్ she అయింది, మధ్యలో ఎక్స్ట్రా not ఉంది, అంటే wasn't she. Wasn't she, she was a minister, wasn't she. ఇది చూడండి, he can speak English, దీన్ని just can he, can he మధ్యలో ఒక ఎక్స్ట్రా not. ఈ నాట్ని ఎప్పుడు షార్ట్ ఫామ్ రాయాలి, కాంట్ he. ఇప్పుడు చూడండి ఇంకా కొంచెం, he drives car. ఈ సెంటెన్స్లో మనకి హెల్పింగ్ వర్బ్ లేదు. హెల్పింగ్ వర్బ్ లేనట్లయితే వర్బ్ వన్ ఉన్నప్పుడు ఏ సెంటెన్స్లో కనుక వర్బ్ వన్ ఉన్నట్లయితే డూ అనే హెల్పింగ్ వెర్బ్ తెచ్చుకోవాలి. ఈ వర్బ్ వన్కి ఎస్ కనుక ఉన్నట్లయితే డస్ అనే హెల్పింగ్ వెర్బ్ తెచ్చుకోవాలి. అలాగే వర్బ్ టూ ఉన్నట్లయితే సెంటెన్స్లో డిడ్ అనే హెల్పింగ్ వెర్బ్ తెచ్చుకోవాలి. ఇప్పుడు చూడండి, he drives car, ఇందులో హెల్పింగ్ వెర్బ్ లేదు కాబట్టి ఇప్పుడు డజ్ని మనం హెల్పింగ్ వెర్బ్గా పెట్టుకొని డజంట్ he అని క్వశ్చన్ ట్యాగ్ వేయచ్చు. They teach English, వారు ఇంగ్లీష్ చెప్తారు. ఇందులో వర్బ్ వన్ ఉంది, దీంట్లో హెల్పింగ్ వెర్బ్ లేదు. సో నేను డూని హెల్పింగ్ వెర్బ్ తీసుకొని don't they. తర్వాత he wrote exam, he wrote exam అంటే అది పాస్ట్ సింపుల్లో ఉంది, దీంట్లో కూడా హెల్పింగ్ వెర్బ్ లేదు. నేను డిడ్ని హెల్పింగ్ వెర్బ్గా తీసుకొని డిడింట్ he ఇలా రాశాను. He will win again, అతను మళ్ళా గెలుస్తాడు. సపోజ్ ఇప్పుడు మీరు ఇక్కడ మోడీ అనుకోండి, మోడీ will win again అయినప్పటికీ వోంట్ he, ఇక్కడ హీ రాయాలి తప్ప మళ్ళీ మోడీ రాయకూడదు. ఎప్పుడు కూడా ప్రొనౌన్ మాత్రమే రాయాల్సి ఉంటుంది ఇక్కడ. వోంట్ he, Modi అనేది హీగా తీసుకుంటాం, won't he. He is not a doctor, ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి నెగిటివ్ స్టేట్మెంట్ ఉంది, he is not a doctor. అప్పుడు క్వశ్చన్ ట్యాగ్ వచ్చేసి పాజిటివ్గా ఉండాలి, is he అంతే. He cannot climb tree, అతను చెట్టు ఎక్కలేడు. He cannot, not అందులోనే ఉంది కాబట్టి ఇప్పుడు మన క్వశ్చన్ ట్యాగ్లో can he చాలు, దీంట్లో మళ్ళీ నెగిటివ్ ఉండకూడదు. He did not pass exam, అతను ఎగ్జామ్ పాస్ అవ్వలేదు. సో did he చాలు, ఇందులో నాట్ ఉంది కాబట్టి ఇందులో నాట్ ఉండకూడదు. అంటే స్టేట్మెంట్లో నాట్ ఉంటే క్వశ్చన్ ట్యాగ్లో ఉండదు, స్టేట్మెంట్ పాజిటివ్గా ఉంటే క్వశ్చన్ ట్యాగ్ నెగిటివ్గా ఉంటుంది. రివర్స్లో అలా వేస్తేనే మనకి క్వశ్చన్ ట్యాగ్స్ వస్తాయి. ఓకే.